Welcome to Namitha News. మదనపల్లి లో నందమూరి నట సింహం జూనియర్ ఎన్టీఆర్ జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసిన అభిమానులు. నందమూరి నటసింహం జూనియర్ ఎన్టీఆర్ జన్మదినం సందర్భంగా మదనపల్లిలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి రక్తదానం చేయడం ద్వారా తమ అభిమాన నటుడిపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. మంగళవారం స్థానిక రవి సునీల్ గ్రూప్ థియేటర్స్ వద్ద జూనియర్ ఎన్టీఆర్ అభిమాన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా పుట్టినరోజు వేడుకలను కేక్ కట్ చేసి అభిమానులకు పంచిపెట్టి ఘనంగా నిర్వహించిన అభిమానులు. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు టెంపర్ రాజేష్ ఆధ్వర్యంలో జరిగిన రక్తదాన శిబిరానికి గౌరవ అధ్యక్షుడు Prabhakar, vice president Ravi, Temper Reddy, Parthasarathy, Manjunath, Naveen, Sabari, Sai, Kashi Sriram, Valmiki, CBN Reddy, శేఖర్లతో పాటు పెద్ద సంఖ్యలో అభిమానులు పాల్గొన్నారు. టెంపర్ రాజేష్ మాట్లాడుతూ గడిచిన దశాబ్ద కాలంగా ప్రతి ఏటా ఆనవాయితీగా జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు వేడుకలను సేవా కార్యక్రమాలతో నిర్వహిస్తూ అభిమానులకు ఆదర్శంగా నిలుస్తున్నామన్నారు. తమ అభిమాన కథానాయకుడు మరిన్ని జనరంజకమైన చిత్రాలలో నటించి ప్రేక్షకుల ఆదరాభిమానాలను చూరగొని రాణించాలని ఆకాంక్షించారు. శ్రీవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ జూనియర్ ఎన్టీఆర్కు ఉండాలని వేడుకున్నారు.
అన్నీ తీసుకోండి, అయిపోయింది, తీసేయాలి. బ్లడ్ ఫుల్ అయిపోయింది.
సార్ తీసుకోండి. బ్లడ్ తీసేయండి.
సత్యానికి మరురూపం కాణిపాక వినాయక, సకల జనుల కాపాడే వరసిద్ధి వినాయక.
మదనపల్లి గడ్డ, మదనపల్లి గడ్డ, మదనపల్లి గడ్డ, మదనపల్లి గడ్డ. బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు.
నడిపించే నాయక, భక్తులనను నిత్యము నడిపించే నాయక, నాయక వినాయక.
జై ఎన్టీఆర్, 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 జై ఎన్టీఆర్.
మా అభిమాన నాయకుడు, మా నందమూరి బిడ్డ, మా అన్నయ్య
ఒక నిమిషం ఉన్నా వాని బొమ్మను.
నందమూరి తారక రామారావు గారి 42వ జన్మదినం సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు ఈరోజు మదనపల్లి నియోజకవర్గం నందు ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అలాగే ఆనవాయితీగా గత 10 సంవత్సరాలుగా రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేయడము మా మదనపల్లి ఎన్టీఆర్ ఫ్యాన్స్కు మాకు ఒక దిక్సూచిగా మేము చెప్పుకుంటూ అలాగే మాకు గర్వంగా ఫీల్ అవుతున్నాము. ప్రతి సంవత్సరము మాకు కనీసం అంటే ఒక 100 మంది పిల్లలు వచ్చి మాకు అభిమానులు ఇప్పుడు రక్తదానం చేయడము, అలాగే అన్నదాన కార్యక్రమాలు చేయడము, పలు సేవా కార్యక్రమాల్లో ముందుండి ఈ 10 సంవత్సరాలుగా మేము చేసుకుంటూ పోతున్నాము. అలాగే ఆయనకు అష్టైశ్వర్యాలు ఇచ్చి సినీ రంగంలో మొగటం లేని మహారాజుగా ఎదగాలని చెప్పేసి మా నందమూరి వంశాభిమానుల తరఫున అలాగే నందమూరి తారక రామారావు అభిమానుల తరఫున మేము తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో ఆయన ఇంకా కూడా సినీ వికాసాన్ని ఏలాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మా అన్నయ్య తారక రామారావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై ఎన్టీఆర్, జై నందమూరి, జై బాలయ్య.
మా అన్న నందమూరి తారక రామారావు గారికి 42వ జన్మదిన శుభాకాంక్షలు ఘనంగా జరుపుకుంటూ ప్రతి ఏటా నిర్వహిస్తున్న రక్తదాన శిబిరాన్ని ఘనవిజయంగా మన అభిమానులందరూ వచ్చి ఘనవిజయంగా నిర్వహిస్తున్నారు. చాలా సంతోషంగా. అలాగే ప్రతి ఏటా నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలు అన్నిటికీ సహకరిస్తున్న అభిమానులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ అన్నగారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు.
ఆధ్వర్యంలో 42వ జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా ఈడ రవి థియేటర్ నందు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాము. అలాగే ఇక్కడికి వచ్చి నందమూరి అభిమానులు మరియు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ప్రతి ఒక్కరూ మాకు సహకరిస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ జూనియర్ ఎన్టీఆర్ గారి పైన ఉండాలని కోరుకుంటూ ఆయన ఇంకా మరెన్నో సినిమాలు గొప్పగా తీసి మేము కాలర్ ఎగరేసుకునేలాగా తిరగాలని కోరుకుంటూ 42వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Madanapalle junior NTR fans association.
NTR అన్న 42వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అన్నకి మరెన్నో గొప్ప చిత్రాలు తీస్తూ మమ్మల్ని ఇలాగే ఆనందం చేస్తాడని కోరుకుంటూ మదనపల్లి అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన మన రాజేష్ అన్న గారి ఆధ్వర్యంలో బ్లడ్ డొనేట్ చేయడం అసలు చాలా గర్వకారంగా ఉంది. మన మదనపల్లి రవి థియేటర్ నందు మా జాతర మొదలైపోయింది. గత 3 రోజుల నుండి యమదొంగ రీ రిలీజ్ సందర్భంగా అసలు ఫ్యాన్స్ ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేసే విధంగా ఏ హాని కలగకుండా థియేటర్లో లోపల కూడా.